Welcome to our channel Agri Farm Vibes. ఈ వీడియోలో మనం మినుము పంటలో విత్తన శుద్ధి ఎలా చేసుకోవాలి అనేది తెలుసుకుందాం. మినుము పంటను సార్వా, దాల్వా, మెట్ట పంటగా వరి మాగాణుల్లో సాగు చేస్తున్నారు. కృష్ణా జిల్లాలో మినుము సగటుకు 1.5 లక్షల హెక్టార్లో సాగవుతుంది. వరి మాగాణుల్లో మినుము సాగును వరి కోతకు 2 నుండి 3 రోజుల ముందు విత్తనాన్ని వెదజల్లుతారు. ఈ విధంగా చల్లిన విత్తనం మొలిచి భూమిలో మిగిలిన తేమను, భూసారాన్ని ఉపయోగించుకుని పంటను అందిస్తుంది. ఈ సాగులో భూమిని తయారు చేయటం, ఎరువులు వేయటం వంటి యాజమాన్య పద్ధతులను లేకుండానే పైరు పండించడం జరుగుతుంది. మినుముల్లో రసం పీల్చు పురుగులు ప్రధానంగా తెల్లదోమ, పేనుబంక, తామర పురుగులు పంటను ఆశించి రసం పీల్చడమే కాకుండా వైరస్ తెగుళ్లను ఒక మొక్క నుండి వేరొక మొక్కకు వ్యాప్తి చేసి పంటకు నష్టాన్ని కలగజేస్తాయి. తెల్లదోమ పల్లాకు తెగులును, పేనుబంక బొబ్బరాకు లేదా సీతాఫలం తెగులును, తామర పురుగులు తలమాడు తెగులు వ్యాప్తికి తోడ్పడతాయి. కావున తొలి దశలో రసం పీల్చు పురుగుల నుండి సుమారు 30 రోజుల వరకు మినుము పంటను కాపాడుకోవడానికి విత్తన శుద్ధి తప్పనిసరిగా చేపట్టాలి. విత్తన శుద్ధి కోసం కిలో విత్తనానికి 5 గ్రాముల థయోమెథాక్సిమ్ 70 WS లేదా 5 మిల్లీలీటర్ల ఇమిడాక్లోప్రిడ్ 600 FS మందుతో విత్తన శుద్ధి చేసుకుని విత్తుకుంటే పైరు తొలి దశలో ఆశించే రసం పీల్చు పురుగుల నుండి రక్షణ పొందవచ్చు. తద్వారా వ్యాప్తి చెందే వైరస్ తెగుళ్లను, పల్లాకు తెగులు, మొవ్వుగుళ్ళు, సీతాఫలం తెగుళ్లను కూడా అరికట్టవచ్చు. గత కొంతకాలంగా మినుము మొక్కలను కాండం గజ్జి తెగులు ఆశించి మొక్కలను చనిపోతున్నాయి. కాండం దగ్గర గజ్జిలా ఉబ్బెత్తుగా తెల్లటి మచ్చలు మొదలై క్రమేపీ ఆ మచ్చలు పెరిగి ముదురు గోధుమ రంగుగా మారి గజ్జి మచ్చలు మొక్క పైభాగానికి పెరుగుతూ ఉంటాయి. మొక్క ఎదుగుదల లోపించి కురచగా ఉంటుంది. ఈ తెగులు నివారణకు కిలో విత్తనానికి 1.5 మిల్లీలీటర్లు టెబ్యూకొనజోల్ మందుతో విత్తన శుద్ధి చేసుకోవాలి. రసాయన మందులతో కుదరని పక్షంలో జీవ శిలీంద్రనాశిని అయినటువంటి ట్రైకోడెర్మా విరిడిని కిలో విత్తనానికి 10 గ్రాముల చొప్పున కలిపి విత్తుకోవాలి. ట్రైకోడెర్మా విరిడి హాని కలిగించే శిలీంధ్రాలను పెరగనీయకుండా పెరుగుదలకు అవసరమైన పోషకాలను కూడా వేగంగా గ్రహించి ఆహార లభ్యతను తగ్గిస్తూ పోషకాల లోపాన్ని ఏర్పరుస్తుంది. వ్యాధికారక శిలీంధ్రాల పెరుగుదల, పునరుత్పత్తిని నిరోధిస్తుంది.